నవంబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదవ తారీఖున కార్తీక మాస పూర్ణిమ కనుక మనమందరము కూడా స్వామివారిని స్మరణ అభిషేకము దీపదానము స్వయంపాక దానము ఉసరి వృక్షం కింద భోజనము వన భోజనాలు ఆచరింప చేసుకోవడం వలన సంపూర్ణ అయినటువంటి ప్రకృతితో మమేకమైనటువంటి మన సనాతన హిందూ ఆధ్యాత్మిక పండగలలో ఇది చాలా ముఖ్యము అని చెప్పి గమనించగలగాలి ఎందుకనగా మనకు జన్మ నక్షత్రాలకు వృక్షాలు ఉంటాయి అలాగనే కార్తీక మాసంలో దామోదరుడు అంటే తులసి వృక్ష పూజ ప్రతి ఇంటి ముందర మనం ప్రతిరోజు దీపాలు పెట్టుకుంటూ ఉంటాం అలాగనే ఉసరి వృక్షం కింద మనము భోజనం చేయడము ఆ ఉసరి ఫలాలను తో పాటి దీపాన్ని స్వయం పాకాన్ని దశదానాలను దానం చేయడము కార్తీక స్నానాన్ని చేయడము గంగా నదిలో స్నానం చేయడము స్వామివారి సంపూర్ణమైనటువంటి స్మరణ వలన సకలమైనటువంటి ఐశ్వర్య భోగభాగ్యాలు మనకు ఇచ్చేవారు భగవంతుడు అని గమనించాలి కనుక అవకాశం ఉంటే మీకు ప్రతిరోజు ఇంట్లో అభిషేకం చేసుకోండి అలా కుదరలేనటువంటి వారు ఈ కింది నెమ్మది సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో లక్ష రుద్రాక్షల ఏక మహాదేవుడికి మీ గోత్రనామములతో నిత్యం అర్చన చేయడము ద్వాదశ శివలింగేశ్వర స్వరూపాలకు నిత్యము అభిషేకము కార్తీక దీప దానము స్వయంపాక దానము ఏర్పాటు చేయడం జరుగుతుంది మరికొందరు కార్తీక మాసంలో కాశీ వెళ్ళాలి అనుకుంటుంటారు అలా వెళ్ళలేనటువంటి వారందరికీ కూడా కార్తీక మాసంలో కాశీక్షేత్రంలో గంగానది ఒడ్డున మహాదేవుడికి జలాభిషేకము గంగాభిషేకం చేయించి లక్ష వత్తుల దీపాలను దానం చేయించడం జరుగుతుంటుంది మరికొందరికి భూకైలాస క్షేత్రం అయినటువంటి క్షేత్రంలో మహాదేవుడికి స్మరణ ధ్యానము అభిషేకం చేసుకోవాలి అనుకుంటుంటారు అదే గోకర్ణ క్షేత్రం అండి ఆ క్షేత్రంలో కూడా మీ యొక్క గోత్రనామములతో అర్చన అభిషేకము కోటి తీర్థ స్థానంలో దీపోత్సవ కార్యక్రమాలకి అవకాశాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది లేక మనం భాగ్యనగరంలో కాశీక్షేత్రంలో గోకర్ణ క్షేత్రంలో మన యావత్ హిందూ బంధువులందరికీ కూడా ఒక అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా వీలైనంత వరకు ఇంటి సింహద్వారం దగ్గర ఇంటి ముందర దీపాలు వెలిగింపే చేసుకుందాం మనకు దగ్గరగా ఉండబడిన శివాలయాల్లో కార్తీక దీపాన్ని వెలిగించుకుందాం ఇంకొంచెం శక్తి కలిగితే దీపదానం చేద్దాం అలాగనే స్వయంపాక దానం చేద్దాం అలాగనే దశ దానాలు కూడా చేసుకుందాం కార్తీక స్థానాన్ని చేద్దాం మహాదేవుడి యొక్క కృపకటాక్ష వీక్షణలు పొందుదాం అలాగనే మనకు విశేషంగా పన్నెండవ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి వారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది మనకు నరదృష్టి శత్రు దృష్టి భూత ప్రేత విచాచ బ్రహ్మర యక్షర యమదూత సకలమైన దోషాలు మృత్యు అపమృత్యు దోషాలు జాతకంలో అర్ధాస్తమ గండ దోషాలు అలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే తొలగింప చేసుకునేటువంటి ఏకైక ఆధ్యాత్మిక సన్మార్గము ఏమిటయ్యా అనగా కాళభైరస్వామి స్మరణ ధ్యానము కాళభైరవ హస్తకాన్ని వినడం చదవడం అలాగనే కుక్కకు ఆహారాన్ని ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం అలాగనే కాకి మహారాజ పక్షిరాజా వారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం వల్ల సకాల సంచిత కర్మ ప్రారంధ కర్మ ఆగమిక కర్మలను తొలగించుకునేటువంటి కార్యక్రమంలో కలియు కాలంలో ఇది మహోన్నతమైన కార్యక్రమంగా భావించగలగాలి కనుక మనిషి జీవితంలో ఒక్కసారైనా కాసికి వెళ్ళాలి వెళ్ళాలి అంటే కాళబైరస్వామి ఆజ్ఞ కలగాలి కనుక అందరూ కూడా మనం కాశీ క్షేత్రం వెళ్ళ వెళ్ళాలని కోరుకుందాం కాళబైరస్వామిని స్మరిద్దాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతూ అందరి కుటుంబాలలో నిత్యము ఆనందము ఐశ్వర్యము ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనసారా మరొక్కసారి కాళబైరస్వామిని కోరుకుందాం అలాగనే ఈ యొక్క పాత్రను కాళభైరవ స్వామి అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది యొక్క పాత్రను ప్రతిరోజు మనం ఉదయం ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇలా ఒక్కసారి శబ్దం చేసినట్టయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలా ఓంకార శబ్దాన్ని మనం ఇంట్లో సృష్టించడం వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మీదేవి ఇంటికి రావడం జరుగుతుంటుంది ఈ అక్షయ పాత్రతో పాటి మీకు కాళాభైరవ స్వామి వారి యొక్క హోమము మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కల కలిగినటువంటి కణకములతో అనగా రూపాయి కాసులతో తులావారం చేయిస్తూ ఈ అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి అక్షయపాత్ర సొంతం చేసుకొని ఇంట్లో ఉంచుకోవడం వలన సకల ఐశ్వర్యం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టినటువంటి సమయం రాసి వాట్సప్లో మీరు పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత గవ్వల ద్వారా రమణ శాస్త్రం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు గవర్నర్ పంచాంగం ద్వారా తెలియజేయడం జరుగుతుంది జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం సంపూర్ణమైనటువంటి ఆనందకరమైన జీవితానికి స్వాగతం పలుకుదాం కనుక ఈ కింది నెంబర్ను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరిపైనను మహాదేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం నమస్తే అస్ భగవన్ విశ్వేశ్వరాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేరాయ సివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమ హరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా ముందుగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి